Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో అలాగే దిట్టంగా ఉన్నటువంటి మా రైతు వారి దేశపు సీమ ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి మీరు చూస్తున్నారు ఎద్దులు కూడా మనకు మంచి సైజులో అలాగే మంచి బలంగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి అనంతపురం జిల్లా బొమ్మనహల్ మండలం D.హొన్నూర్ గ్రామం నుంచి రైతు లోకేష్ గారు అయితే మరి తమ ఎద్దుల షో పర్పస్ కోసం అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎద్దులు అయితే not for sale friends. మరి తమ సేద్యపు పనుల కోసం మరి ఈ మధ్యనే మరి one lakh thirty five thousand ఒక లక్ష ముప్పై ఐదు వేలుగాను పెట్టి మరి ఈ ఎద్దులను అయితే కొనుగోలు అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఎద్దులు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఎద్దులు అయితే ఏ విధంగా ఉన్నాయో మరి చూడాలనుకుంటే మరి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.